న్యాయవాదుల సంక్షేమం కొరకు, న్యాయవాదుల సమస్యల పరిష్కారానికి నిరంతరం పోరాడుతున్న Indian Association of Lawyers IAL జాతీయ సమితి ముద్రించిన 2025 టేబుల్ క్యాలెండర్ మరియు జేబు క్యాలెండర్ని గురువారం నాడు ఏలూరు బార్ అసోసియేషన్ కార్యాలయం వద్ద న్యాయవాదులు మరియు ఐఏఎల్ ప్రతినిధులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఐఏఎల్ జిల్లా ప్రతినిధి బండి వెంకటేశ్వరరావు, ఐఏఎల్ ఏలూరు జిల్లా కోర్టు నాయకులు వాకాడ రాజారావు, పిపి శాస్త్రి మాట్లాడుతూ ఐఏఎల్ ఇండియాలో ప్రారంభించిన నాటి నుండి దేశంలో మరియు రాష్ట్రంలో న్యాయవాదుల హక్కుల కోసం, సంక్షేమం కోసం పనిచేస్తుందని వారు తెలిపారు. ఐఏఎల్లో ఏలూరు న్యాయవాదులు సభ్యులుగా చేరి ఐఏఎల్ అభివృద్ధి మరియు న్యాయవాదుల సమస్యల పరిష్కారానికి తోడ్పాటు అందించవలసిందిగా వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఐఏఎల్ నాయకులు పిఎస్ చందు, ఏలూరు బార్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు అబ్బినేని విజయ్ కుమార్, మాజీ కార్యదర్శి నాగరాజు, న్యాయవాదులు కానాల రామకృష్ణ, చిక్కా భీమేశ్వరరావు, రత్నం మరియు బలగం బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇండియన్ అసోసియేషన్ లాయర్స్ తరఫున ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. ఈ క్యాలెండరు లాయర్స్కి చాలా ఉపయోగం. మనకు తెలుసుకోవడానికి మన ఇది టేబుల్ మీద క్యాలెండర్ ఒకటిను, పాకెట్ క్యాలెండర్ ఒకటి, రెండుగా చేయడం జరిగింది. ఇది వీలు వెంబడి అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఐఏఎల్ కార్యక్రమాలకి సపోర్ట్ చేస్తూ మీరందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
హాల్లో ఐఏఎల్ 2025 క్యాలెండర్ని, టేబుల్ క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఐఏఎల్ ఏర్పడినాటి నుండి దేశవ్యాప్తంగా న్యాయవాదులకు అలాగే న్యాయమూర్తులకు సంబంధించిన అనేక సమస్యల పరిష్కారంలో ఐఏఎల్ విశేష కృషి చేస్తుంది. ప్రధానంగా న్యాయవాదుల సంక్షేమం కోసం తనదైన శైలిలో పనిచేస్తూ ఈ రాష్ట్రంలో, దేశంలోనూ ఐఏఎల్ అభివృద్ధికి, న్యాయవాదుల అభివృద్ధికి కృషి చేస్తుంది. అదే సందర్భంలో న్యాయవాదులు కూడా ఐఏఎల్ చేసే కార్యక్రమాలకి స్పందించి ఐఏఎల్లో సభ్యులుగా చేరి ఐఏఎల్ని బలోపేతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.